వెంచర్ల అభివృద్ధి పేరిట తాటి చెట్లను కూల్చివేసి గీతా కార్మికుల పొట్ట కొట్టొద్దని మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ గారు అన్నారు. పోచారం మున్సిపాలిటీ కొర్రెముల రెవెన్యూ పరిధిలోని సర్వే నంబర్ మూడు వందల పదకొండు, మూడు వందల పన్నెండు, మూడు వందల పదమూడు, మూడు వందల ఇరవై నాలుగు, మూడు వందల ఇరవై ఆరు పి మూడు వందల ఇరవై ఏడు పిలో దాదాపు పన్నెండు ఎకరాల హెచ్ఎండిఏ లేఅవుట్ చేస్తున్న యువకులు కొర్రెముల గీతా కార్మిక సంఘానికి ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ఎనభై ఐదు తాటి చెట్లను తొలగించినందుకు గీతా కార్మిక సంఘం ఆధ్వర్యంలో నిరవధిక నిరాహార దీక్షలు చేపట్టారు. మంగళవారం దీక్ష శిబిరానికి మద్దతుగా మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ గారు హాజరై మాట్లాడుతూ ఎక్సైజ్ శాఖ నుంచి అనుమతితో పాటు జిల్లా కలెక్టర్ నుంచి ఎన్ఏసి తీసుకున్నప్పటికీ గీతా కార్మిక సంఘం తీర్మానం తప్పనిసరిగా తీసుకోవాలన్నారు. తాటి చెట్లను తొలగించేందుకు ఒక్క చెట్లకు దాదాపు ఎనిమిది వందల తొంభై ఏడు వందల చొప్పున ఎనభై ఐదు చెట్లకు సుమారు ఎనభై వేలు సంఘానికి చెల్లించడం సరైన పద్ధతి కాదన్నారు. తాతల నాటి నుండి ఎనభై ఐదు తాటి చెట్లను నమ్ముకొని మూడు వందలు పైగా కుటుంబాలు జీవనం పొందుతున్నాయని పేర్కొన్నారు.